Welcome to all my dear viewers. I am Doctor D P. Career Coach YouTube channel ద్వారా మీకు ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఇప్పటి వరకు కామన్ పీజీ ఎంట్రన్స్ రాసి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ పూర్తిగా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది, సీట్ అలాట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. థర్డ్ ఫేజ్కి సంబంధించినటువంటి షెడ్యూలు ఉస్మానియా యూనివర్సిటీ వారు కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ని కండక్ట్ చేశారు కాబట్టి థర్డ్ ఫేజ్ షెడ్యూల్ వెలువరచడం జరిగింది. ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, ఎంసీజే, ఎంఎల్ఐఎస్సి లాంటి ఎటువంటి పీజీ ఎంట్రన్స్ కోర్సు రాసినా ఇప్పటి వరకు Registration చేసుకున్నటువంటి విద్యార్థులకు, ఆల్రెడీ Registration చేసుకొని ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో సీట్ రానటువంటి వాళ్లకు, మరియు ఆల్రెడీ ఒక అటానమస్ కాలేజీలోనో లేకపోతే క్యాంపస్ కన్స్ట్రక్షన్ కాలేజీలోనో వచ్చి యూనివర్సిటీలో సీటు కోసం చూస్తున్నటువంటి అభ్యర్థులు కూడా ఈ థర్డ్ ఫేజ్లో మీరు మరొకసారి వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, అవకాశం ఉంది. ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు Career Coach Doctor D P YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా మీకు విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటిది మీకు అప్డేట్స్ వస్తాయి. ముఖ్యంగా ఈ థర్డ్ ఫేజ్ అనేటువంటిది final phase final phase of C P GET common entrance twenty twenty five final phase. మరొక మరొక ఫేజ్ ఉండదండి. ఎవరైతే సిపిజెట్ రాసున్నారో Registration చేసుకున్నటువంటి వాళ్ళు ట్వంటీ నైన్త్ నుంచి, ఈ నెల ట్వంటీ నైన్త్ నుంచి నవంబర్ ఫస్ట్ వరకు Registration చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అంటే ఎన్ని రోజులండి? ఫోర్ డేస్ టైం ఇచ్చారు. ఈ లోపల మీరు Registration చేసుకోండి. ఆ Registration గురించి మీ ర్యాంక్ కార్డు, మీ హాల్ టికెట్, ర్యాంక్ కార్డు, డిగ్రీకి సంబంధించినటువంటి మార్కుల వివరాలు, క్యాస్ట్, ఇన్కము ఇవన్నీ కూడా మీరు నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. First step registration for admission through the C P GET. Next registration చేసుకున్న తర్వాత వెబ్ ఆప్షన్, మీకు ఏ కాలేజ్, ఏ యూనివర్సిటీలో సీటు కావాలి, ఏ కాలేజీలో సీటు కావాలనేటువంటిది మీరు ఎంచుకోవడానికి వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. ఆ వెబ్ ఆప్షన్స్లో యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీనా, కాకతీయ యూనివర్సిటీనా, తెలంగాణ యూనివర్సిటీనా, మహాత్మా గాంధీ యూనివర్సిటీనా, పాలమూరు యూనివర్సిటీనా, శాతవాహన యూనివర్సిటీనా మీరు ప్రియారిటీ బేస్డ్లో ఆప్షన్స్ ఇవ్వండి. ఆ తర్వాత మ్యాక్సిమం మీరు యూనివర్సిటీ కాలేజీలు మీరు ఏదైనా మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు కాలేజీలు కనుక మీరు ఆప్షన్స్ ఇచ్చినట్లయితేనే మీకు ఏదో ఒక యూనివర్సిటీలో ఏదో ఒక కాలేజీలో మీకు వచ్చిన మెరిట్ని బట్టి అద సీట్ అలాట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ వెబ్ ఆప్షన్ కూడా నవంబర్ రెండవ తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు అవకాశం ఇచ్చారు. అంటే ఇక్కడ ఎన్ని రోజులు అండి? Second, third, fourth, three days time ఇచ్చారు. ఈ లోపలనే మీరు ప్రియారిటీ బేస్డ్లో ఎంచుకోవడం, దాంట్లో ఉన్నటువంటి వాటిని ప్రియారిటీ బేస్డ్లో చేసుకోవడం అనేది చూసుకోవాలి. మీరు చదువుకోవాల్సినటువంటి యూనివర్సిటీ కాలేజీ ఎంపిక చేసుకోవడానికి మీరు కొంత సమయం వెచ్చించాలి. వెబ్సైట్లో లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి, లిస్ట్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అటానమస్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినట్లయితే తెలుసుకోండి. మీరు ఫస్ట్ యూనివర్సిటీ ప్రియారిటీ ఇవ్వండి, తర్వాత క్యాంపస్ కాన్స్టిట్యూషన్ కాలేజెస్ ఇవ్వండి, తర్వాత అటానమస్ కాలేజెస్ ఇవ్వండి, తర్వాత గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ఇవ్వండి, చివరగా ప్రైవేట్ కాలేజెస్కి ఆప్షన్స్ ఇవ్వండి. మీకు ఏదో ఒక కాలేజీలో రావడానికి అవకాశం ఉంటుంది. అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, మీరు మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఇప్పటివరకు సీట్ రానటువంటి వాళ్ళు ఆప్షన్స్ ఇవ్వండి. ఏదో ఒక యూనివర్సిటీలో ఏదో ఒక కాలేజీలో సీట్ అలాట్ అయితే మీకు ఈ సంవత్సరం సేవ్ అవుతుంది. ఇది ఫైనల్ ఫేజ్. ఈ ఫేజ్లో సీట్ అలాట్ అయినటువంటి వాళ్ళకి మీకు యూనివర్సిటీలలో కాలేజీలలో మీకు అడ్మిషన్స్తో పాటు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటిది వస్తుంది. ఒకవేళ మీరు మేనేజ్మెంట్ కోటాలో తర్వాత మేనే అప్రోచ్ అయినా కనుక అలాంటి వాళ్లకు మీకు స్కాలర్షిప్, రియంబర్స్మెంట్ లాంటివి వర్తించవు. కనుక మీరు Registration, వెబ్ ఆప్షను నాలుగో తారీఖు వరకు మరి మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత చివరిగా తొమ్మిదో తారీఖు రోజు మీకు సీట్ అలాట్మెంట్ చేస్తారండి. తొమ్మిదో తారీఖు సండే అవుతుంది, అయినా కనుక సీట్ అలాట్మెంట్ నైన్త్ రోజు వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరికైతే ఏ యూనివర్సిటీలో ఏ కాలేజీలో సీట్ అలాట్ అవుతుందో సీటు వచ్చినటువంటి క్యాండిడేట్స్ మీకు ఎక్కువ సమయం కూడా ఇక్కడ ఇవ్వలేదు. టెన్త్ అండ్ లెవెన్త్ రెండు రోజులలో టెన్త్ కానీ లెవెన్త్ లోపల మీరు ఏ కాలేజీలో ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చిందో మీరు ఆ కాలేజీలో పోయి రిపోర్ట్ చేయటము, జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే first phase second phase complete అయిపోయింది. క్లాస్ వర్క్ స్టార్ట్ చేయాలంటే దానికి సంబంధించి ఈ థర్డ్ ఫేజ్ సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్ ద్వారా ఇంకా అడ్మిషన్ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. మీ క్లాస్ వర్క్ కూడా స్పీడప్ చేయడం గురించి అతి తక్కువ టైం ఇచ్చారు. So eleventh November twenty twenty five the last date for joining into the seat allotment of concern candidate. So that common P G entrance రాసి థర్డ్ ఫేజ్ అండ్ లాస్ట్ ఫేజ్లో Registration, వెబ్ ఆప్షన్ గురించి ఎదురు చూస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఈ చివరి అవకాశాన్ని వినియోగించుకొని మీరు ఉన్నత విద్యను ఉన్నత విద్యను ముందుకు కొనసాగించడానికి ఇది ఒక అవకాశం ఉంది. దీంట్లో Registration చేసుకోండి, వెబ్ ఆప్షన్ ఇవ్వండి. మీకు ఇంకా తెలియకపోతే యూనివర్సిటీ మనకు CPGET వెబ్సైట్లో బెస్ట్ కాలేజెస్, బెస్ట్ యూనివర్సిటీస్ మీకు అక్కడ ర్యాంకింగ్ లిస్ట్లో కూడా ఉంటుంది, క్యాంపస్ ప్లేస్.